రాజకీయాల్లోకి ఎంతోమంది వస్తుంటారు. గెలుపు, ఓటమి ఇవి రెండు ఓర్చుకొని నిలబడ్డ వాడే రాజకీయ నాయకుడు అవుతుంటారు. రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో ఓడిపోవాల్సిన పరిస్థితులు వస్తుంటాయి, గెలిచే పరిస్థితులు వస్తుంటాయి. కానీ అల్టిమేట్గా గెలిపించినా ఓడిపించినా ప్రజల పక్షాన నిలబడుతున్న వ్యక్తుల పేర్లే చరిత్రలో లిఖించబడుతుంటాయి. ఆ చరిత్రలో ఎంత గొప్పగా మన పేరుంటుందనే దానిపైనే రాజకీయ జీవితం ఆధారపడి ఉంటుంది. సరే, రాజకీయాల్లో ఎన్నో పైకి ఎన్నో కిందికి చూస్తుంటారు, కానీ ఇక్కడ మాత్రం చాలా డిఫరెంట్. andhra pradesh లో గతంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తారీఖున జరిగిన ఫలితాలు అందరికీ తెలిసినవే. ఊహించని చిత్ర విచిత్రంగా ఒక్కసారిగా ప్లేట్ మొత్తం వన్ సైడెడ్ అయిపోయింది. గెలుస్తారో లేదో అనుకున్న కూటమి అఖండ విజయం సాధించింది. గెలుపు ఓటమిలకు చాలా దగ్గరగా ఉన్న ysrcpparty పతనమైంది. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాల్సిన వ్యక్తిగా ఆ రోజు అందరం అనుకున్నాం. కానీ హఠాత్తుగా పరిణామాలు మారిపోయాయి. కూటమి అధికారంలోకి వచ్చింది. chandrababu, pawankalyan, దేశ ప్రధాని మోదీ ముగ్గురు చేయి చేయి కలిపి అల్టిమేట్గా గెలుపు ఈజీగా గెలిచేశారు. గెలిచినాక వీళ్ళు ఏం చేస్తారన్నది ఆ టైంలో ఎవడూ ఆలోచించలేదు. అందరూ కూడా గెలుపు ఓటమిల మీదే దృష్టి పెట్టారు. కానీ హఠాత్తుగా గెలిచిన వీళ్ళు ఆచరణలోకి తీసుకొచ్చే పథకాలు ఏవి, పథకాలు అమలు ఏవి, ప్రజలకిచ్చిన మాట ఎలా, ఇలా అనేక సందేహాలు అనేక ప్రశ్నల మధ్య సాగిన తొలి ఏడాది ఇదిగో నేటితో ముగిసింది. నిన్న జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు సరిగ్గా ఏడాది కాలంలోనే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ పరిపాలన సాగించింది. కానీ తొలి ఏడాదిలోనే జరిగింది ఒరిగింది ఏమైనా ఉందా అని మాత్రం చూస్తే నిజంగా చేతులు ఎత్తేసే పరిస్థితి తప్ప మరొకటి లేదు. దీన్నే ysrcpparty వాళ్ళు వెన్నుపోటు దినం అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతగా ఏకంగా వెన్నుపోటు దినం అంటూ పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. సంవత్సరం క్రితం chandrababu అధికారంలోకి వచ్చారని, ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కానీ హామీని కానీ అమలు చేసే పరిస్థితి చేయలేదు. కానీ తనను నమ్మిన రాష్ట్ర ప్రజలకు chandrababu ఎంత పెద్ద ద్రోహం చేశారో అంటూ jagan తనదైన శైలిలో చెప్పుకొచ్చారు. హామీలు ఇవ్వడం కాదు కదా గొప్ప విషయం, అమలు చేసే తత్వం ఉన్నప్పుడే గొప్ప విషయం అంటారు. వైఎస్ jagan అధికారంలోకి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున హామీల వర్షం కురిపించినా కురిపించలేదా అన్నది పాయింట్ కాదు. తాను అధికారంలోకి వచ్చినప్పుడు చేయగలిగినవన్నీ చేశాడా లేదా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. jagan అది సక్సెస్ అయ్యారు. పేదలకు సంక్షేమం కీలకంగా నడిపించారు. పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకు అమలు చేస్తూ దేశ చరిత్రలోనే కని విని ఎరగని స్థాయిలో తన సంక్షేమాన్ని ఆకట్టుకుంది. ఇలా సంక్షేమమే కాదు, అవసరాలు ఎక్కడుంటే అక్కడ jagan తనదైన ముద్ర వేశారు.
కానీ ఇప్పుడు chandrababu వెన్నుపోటు రాజకీయం పూర్తిగా బయటపడింది. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆందోళన పెద్ద ఎత్తున చేయడమే కాదు, వెన్నుపోటు దినం అంటూ పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, సాధారణ ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. chandrababu మాకు సూపర్ సిక్స్ అన్నావు కదయ్యా, ఏమయ్యాయి అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. సూపర్ సిక్స్తో సహా నూట నలభై మూడు హామీలను ప్రజలకు నమ్మించి ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చావు కదా, మరి తొలి ఏడాది అవుతున్న కూటమి ప్రభుత్వం ఏడాదిగా ఒక్క అంటే ఒక్క హామీ అమలు చేయలేదు. chandrababu చేసిన ఈ మోసంపై ప్రజల తరపున వైసీపీ ఉద్యమ బాట పడింది. ఆ పార్టీ అధినేత jagan పిలుపు మేరకు ఏపీ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజైన ఈ జూన్ నాలుగున వెన్నుపోటు దినం అంటూ పెద్ద ఎత్తున నిరసనలతో రగిలెత్తించింది. ఊరు వాడా కదిలొచ్చింది. chandrababu చెప్పిన మాటలు చెయ్యడు. ఇవి గతంలో jagan ఎన్నికల ప్రచారంలో చెప్పాడు. ఈరోజు మనం మళ్ళీ చూస్తున్నాం. ఒక్కసారి జరిగిన తప్పుకు ఎంత నష్టం జరిగిందో గతంలో చూసాం. మరో తప్పు చేసిన ఈ ప్రజలకు నిజంగా ఇప్పుడు కాపాడడం అంటే ఆషామాషి విషయం కాదు. ysrcpparty హయాంలో పేదలకు సంక్షేమం అందింది. ఇంటింటికి డోర్ డెలివరీ ద్వారా పథకాలు అందాయి. మనవాడా పక్కనవాడా ఏ పార్టీ వాడా అని చూసి చూడకుండా పథకాలను అమలు చేశారు. కానీ ఈరోజు ఆ దినం లేదు. ప్రతి అడుగులో రాజకీయాలే, ప్రతి దగ్గర ఉద్యమమే, ప్రతి దగ్గర కూడా రెడ్ బుక్ రాజ్యాంగమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలు ఇబ్బందులను గుర్తించిన jagan కర్తవ్యం వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలే నెంబర్ వన్ అంటూ కూడా పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. సంక్షేమం అంటే పేదలకు మనమిచ్చే ఒక గొప్ప పథకం. మరి అలాంటి పథకాలని తీసేసిన chandrababu కావాలా, గతంలో వైఎస్ jagan మాదిరిగా పథకాలు ఇచ్చే వ్యక్తి కావాలా అన్నది ప్రజలకు మరోసారి రుచి చూయించినట్టయింది chandrababu చేసిన ఈ తప్పుల వల్ల. బహుశా jagan ఓడిపోయి గెలిచారనుకోవచ్చు. ఏడాదిలో jagan ఓడిపోయారు అని అందరూ అంటున్నారు, కానీ ఆయన ఓడిపోయి గెలిచాడు. కూటమి గెలిచినప్పటికీ ఏడాదిలోనే కుప్పకూలిపోయే పరిస్థితికి వచ్చేసింది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభమా? ఇప్పుడు అచ్చం andhra pradesh ప్రజల చేతుల ఉన్నది ఆకులే. ఏం చేసినా ఎంత చేసినా రాబోయే కాలం దాకా వెయిట్ చేయక తప్పదు. కానీ వచ్చే ఒక్క రోజు ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకుంటే, పర్ఫెక్ట్ విధానంలో ఓటు గుద్దగలిగితే నిజంగా అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు ఆ ఐదేళ్ల పరిపాలనలో. chandrababu కూటమి రాజకీయం మొత్తం కూడా దినదినం గండంగా మారుతోంది. ఇబ్బంది పెట్టడం, రాజకీయాలు చేయడమే వాళ్ళ ఎజెండాగా మారిపోతుంది. ఎక్కడికక్కడ దోచుకో, పంచుకో, తినుకో అన్న రెడ్ బుక్ రాజ్యాంగమే అమలవుతున్న తరుణంలో jagan రంగం సిద్ధం చేసుకుంటున్నారు. త్వరలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైతం రంగప్రవేశం చేసి ప్రజలకు వెన్నగా నిలబడబోతున్నారు. సూపర్ సిక్స్లో అనేక హామీలు ఇచ్చారు, కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేసే పరిస్థితి కనబడడం లేదు. సూపర్ సిక్స్తో పాటు ఏకంగా నలభై నూట నలభై మూడు హామీలను తుంగలోకి తొక్కిన chandrababu బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు కదా, ఏమయ్యాయి? సూపర్ సిక్స్లో ఎన్నో పథకాలు చెప్పారు, ఒక్కటంటే ఒక్కటి అమలు అమలు చేసే పరిస్థితి లేదు. మహిళలకు ద్రోహం, అన్నదాతకు వెనుపోట, తల్లికి వందనం పేరుతో మహిళలకు అమ్మాయిలకు మోసం, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, లేనే లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, టోపీ పెట్టేశారు.
బాబొచ్చారు జాబేది అంటున్నారు, సమాధానం లేదు. దుష్ప్రచారంకే పరిమితమైన టీడీపీ ఎల్లో మీడియా వాస్తవాలను పూర్తిగా మర్చిపోయి అధికారంలోకి వచ్చేశారు. రెడ్ బుక్ టార్చర్ టెర్రర్ లాగా మారిపోయింది. మద్యం మాఫియా బయటకు వచ్చింది. రాజధాని నిర్మాణం అడ్డగోలు దోపిడీ నడుస్తుంది. కొన్ని చెప్పేవి, కొన్ని చెప్పనివి, అల్టిమేట్గా ప్రజలకు తెలియనివి చాలా. పరిపాలన అట్టర్ ఫ్లాప్, డైరెక్షన్ పాలిటిక్సే కీలకం. ఇంటింటికి కరెంటు షాక్, ఇంటింటికి రేషన్ వద్దు, మద్యం సరఫరా, వాలంటీర్లపై సమ్మె దెబ్బ, అప్పుల్లో chandrababu భారీగా రికార్డులు, సంపద సృష్టిలో పూర్తిగా రివర్స్, ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై కూడా యూటర్న్. ఇవన్నీ చెప్పే jagan హయాంలో jagan ను ఓడించి వీళ్ళు గెలిచారనుకుంటున్నారు. కానీ వీళ్ళు గెలిచి ఓడిపోయారు, అక్కడ ఓడిపోయి గెలిచారు jagan. ఏది ఏమైనా సమాధానం మాత్రం గట్టిగా చెప్పేందుకు కాలం సిద్ధమవుతుంది. కొద్ది రోజులు, కొద్ది సంవత్సరాలు ఆగితే కనుక మళ్ళీ అదే ప్రభంజనం, అంతకన్నా రెట్టింపు విజయం, ఊహించని విజయం రాబోతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఓడిపోవచ్చు, రేపు గెలవచ్చు, రేపు గెలవచ్చు, రేపు ఓడిపోవచ్చు. ప్రజల గుండెల్లో ఎంత బలంగా నీ స్థానం ఉందన్నదే ముఖ్యం, ముఖ్యం, ముఖ్యం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.